Hi students, this is Phani, welcome back to my channel. IITలో SEAT వచ్చింది, చాలామందికి నచ్చలేదు. కొంతమంది కంప్యూటర్స్ కాకపోతే చాలా తక్కువ బ్రాంచ్ వచ్చింది, లేకపోతే ఎక్కడో దూరంగా ఉన్న ఐఐటి వచ్చింది, లేకపోతే ఎక్కడో చాలా తక్కువ ర్యాంక్ ఉన్న ఐఐటి వచ్చింది. అందుకని నేను ఐఐటి వదిలేస్తున్నాను, లేకపోతే ఎంసెట్ కాలేజీలో జాయిన్ అవుతున్నాను, లేకపోతే సీసాబ్లో అప్లై చేస్తాను, లేకపోతే ఎంసెట్ కాలేజీలో ఏదైనా కంప్యూటర్స్ వస్తుంది, లేకపోతే వేరే బిట్స్ ఉంది, ఇంకో ఏదో ఆపర్చునిటీస్ ఉన్నాయి నాకు, ప్రైవేట్ కాలేజ్ విట్ ఉంది, ఎస్ఆర్ఎం ఉంది, ఇలా రకరకాల ఉన్న ఛాన్సెస్ తోటి ఐఐటిని వదిలేస్తున్న స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు. ఒక్కసారి చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి అని చెప్పటం ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఇది. ఎందుకంటే ఇండియాలో the best organisations ఉన్నాయి అంటే అందులో మొట్టమొదటి స్థానంలో నిలిచేది ఐఐటీస్. అలాంటి ఐఐటీల్లో సీట్ రావడం కోసం 14 లక్షల మంది స్టూడెంట్స్ కష్టపడితే 2.5 లక్షల మంది స్టూడెంట్స్ని సెలెక్ట్ చేస్తే మీకు ఐఐటి ర్యాంక్ వచ్చింది. అంత కష్టపడి అంత బాగా ఒక 2-3 సంవత్సరాలుగా మీరు విగరస్గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసిన తర్వాత ఇప్పుడు వచ్చిన సీటు మీకు నచ్చకో, దూరంగా ఉన్న ఐఐటినో, ఎక్కడో జమ్మూలో నాకు ఏదో వచ్చింది, లేకపోతే ఐఐటి ధార్వాడ్లో ఏదో వచ్చింది, దానికన్నా ఇది బెటర్ కదా అని మీకు మీరే జడ్జిమెంట్ ఇచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఐఐటి సీటుని తొందరపడి చిన్న కాలేజీల కోసం వదిలేయటం అనేది, చిన్న చిన్న విషయాల కోసం వదిలేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు కాదు అంటే దాదాపుగా చాలా ఐఐటీస్లో, మ్యాక్సిమం అన్ని ఐఐటీస్లో అని చెప్పొచ్చు, మైనర్స్ మేజర్స్ అని ఉంటాయి. ఇది చాలామంది స్టూడెంట్స్కి తెలియని విషయం. కొంతమందికి తెలిసినా కూడా తప్పు చేస్తుంటారు. నాకు సివిల్ బ్రాంచ్ వచ్చింది, ఏ సివిలే కదా, అది కాదండి. సివిల్ బ్రాంచ్ అయినా, మెటలర్జీ బ్రాంచ్ అయినా, బయోసైన్స్ అయినా, ఏ బ్రాంచ్ అయినా సరే మీకు కంప్యూటర్ సైన్స్ అనేది ఒక పార్ట్గా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు ఆ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి వాళ్ళ కరికులం చూడండి, వాళ్ళ సిలబస్ చూడండి. కంప్యూటర్స్ అనేది ఖచ్చితంగా ఒక పార్ట్గా మీకు చెప్పి తీరుతారు. మీకు ప్లేస్మెంట్ ఎంత ముఖ్యమో ఐఐటి వాళ్ళకు కూడా ప్లేస్మెంట్ అంతే ముఖ్యం. కాలేజీకి కూడా ప్లేస్మెంట్ చూపిస్తేనే నెక్స్ట్ ఇయర్ ఆ కాలేజీలో ఎవరైనా జాయిన్ అవుతారు. మీరు చూస్తూనే ఉన్నారు, ఈ 4 రౌండ్లో ఐఐటి సీట్లు కదిలినవి చాలా తక్కువగా ఉన్నాయి. చాలా తక్కువ, అసలు తొందరగా కదలట్లేదు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా తక్కువ ర్యాంక్ కట్ అయిపోయింది. అది ఐఐటి యొక్క చరిత్ర. అంటే అంతమంది స్టూడెంట్స్ అంతగా నమ్మితే మీరు ఇంత కష్టపడి చదివి ఏదో నాకు ఎంసెట్లో కంప్యూటర్స్ వస్తుంది, లేకపోతే విట్లో ఎక్కడో కంప్యూటర్స్ వస్తుంది, లేకపోతే బిట్స్ హైదరాబాద్లో నాకు ఏదో సివిల్ వస్తుంది, ఎక్కడో జమ్మూలో ఏం వెళ్తాను సార్, లేకపోతే ధార్వాడ్లో ఏం వెళ్తాను, లేకపోతే మండిలో ఏం వెళ్తాను, ఆ కాలేజీల గురించి తెలియకుండా, వాటి చరిత్ర తెలియకుండా, ఐఐటి స్టూడెంట్స్తో మనం మాట్లాడకుండా ఈజీగా అయిపోతుంది, కంప్యూటర్స్ వస్తే ఈజీగా సాఫ్ట్వేర్ జాబ్ వచ్చేస్తున్నట్టు ఒక భ్రమలో ఐఐటిని వదిలేస్తున్నారేమో, ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. రిగ్రెట్ అయితే జీవితంలో మళ్ళా ఒక్కసారి రివైండ్ అనేది ఉండదు. ఒక్కసారి జాగ్రత్తగా 1కి 4 సార్లు ఆలోచించుకోండి. ఇది మీ కెరీర్కి సంబంధించిన విషయం. మీ కెరీర్ బాగుండాలనే ఉద్దేశంతో ఈ వీడియో మళ్ళొక్కసారిగా ఈ మాట గుర్తు చేస్తున్నాను. కెరీర్ నష్టపోతే మళ్ళీ వెనక్కి తిరిగి తెచ్చుకోలేరు. కాబట్టి ఐఐటిని అంత తొందరపడి వదిలేయకండి. ఇండియాలో ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్స్లో అవి ఒకటి.
కాబట్టి ఏ ఐఐటి అయినా the last మీరు అనుకున్నటువంటి లాస్ట్ NIRF ranking ప్రకారం ఉండే ఐఐటిలో లీస్ట్ బ్రాంచ్ అయినా మన దగ్గర ఉన్న టాప్ ఎంసెట్ కాలేజీలతో మంచి బ్రాంచ్తో పోల్చుకున్నా కూడా ఐఐటీలే బెటర్ అనేటువంటిది నా సలహా. ఎందుకు అంటే ఐఐటిలో మీరు ఏ బ్రాంచ్ జాయిన్ అయినా మీకు జీవితాన్ని చూపిస్తుంది. ఖచ్చితంగా మీకు కెరీర్, మీరు చదవాలని ఇంట్రెస్ట్ ఉంటే, లేదు అదే ఫీలింగ్తో ఉండి నాకు చిన్న బ్రాంచ్ వచ్చింది, చిన్న బ్రాంచ్ వచ్చింది అనుకుంటూ ఉంటే 4 ఏళ్ళు గడిచిపోతే మనం ఏమీ చేయలేం. మీలో కష్టపడగలను, కష్టపడతాను, నాకెవరన్నా సపోర్ట్ ఇస్తే, అకాడమిక్గా నాకెవరన్నా పుష్ ఇస్తే, ఎవరన్నా నన్ను ఎంకరేజ్ చేస్తే అంటే అలా ఎంకరేజ్ చేయటం కోసం పెట్టిందే ఐఐటీలు. కాబట్టి మీలో చదవాలనే తపనుండి మీ కెరీర్ బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవాలనే కనుక తపన కనుక మీకు ఉన్నట్లయితే మీరు ఎంత లీస్ట్ బ్రాంచ్ జాయిన్ అయినా సరే మిమ్మల్ని అప్గ్రేడ్ చేస్తారు. చాలా కాలేజీల్లో ఐఐటీల్లో అప్గ్రేడేషన్ అనేది ఉన్నది. అంటే మీరు మెటలర్జీ బ్రాంచ్ జాయిన్ అయ్యారు అనుకోండి, మీకు వచ్చే జీపీఏ ప్రకారం సెకండ్ ఇయర్లో థర్డ్ ఇయర్లో మెకానికల్ వరకు కూడా తీసుకెళ్ళొచ్చు. లేదా మైనర్స్ మేజర్స్ ఉంటాయి, క్లబ్స్ ఉంటాయి, మీకు కంప్యూటర్స్ నేర్పిస్తారు. అప్పుడు ఫోర్త్ ఇయర్ తర్వాత ఏదైతే ప్లేస్మెంట్స్ ఎక్కువ వస్తున్నాయో దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయిస్తారు, మీకు నేర్పిస్తారు, మీకు ఒక ప్లేస్మెంట్ రావడానికి వాళ్ళ వంతు వాళ్ళు హెల్ప్ కూడా చేస్తారు. ప్లేస్మెంట్ మీకెంత ఇంపార్టెంటో ఆ ఐఐటీలకు కూడా అంత ఇంపార్టెంట్ అనే విషయం ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఐఐటీలను తక్కువ అంచనా వేయకండి. ఐఐటీలని వీలైనంత వరకు ఉండటానికి ట్రై చేయండి. దీనికన్నా బెటర్ ఏదన్నా వస్తే వదిలేయండి తప్ప, దీనికన్నా బెటర్ అంటే సపోజ్ ఎక్కడో ఒక దూరంలో ఉన్న ఐఐటి లేకపోతే లీస్ట్ బ్రాంచ్లో ఉన్న ఐఐటి కన్నా బిట్స్ పిలానీలో కంప్యూటర్స్ వస్తుంది, ఓకే వదిలేయండి. లేదా ఐఐఎస్సిలో మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ వచ్చింది, వదిలేయండి, అది తప్పు కాదు. కానీ చిన్న చిన్న కాలేజీల కోసం లేకపోతే కంప్యూటర్స్ అనేటువంటి ఒక భ్రమలో ఏదో నా దగ్గర ఉన్న కాలేజీలో కంప్యూటర్స్ వస్తుంది, లేకపోతే మనకేదో ఒక మంచి ఐఐటీలో ఒక బ్రాంచ్ గురించి మనకు అవగాహన ఉండదు, ఇంజనీరింగ్ ఫిజిక్స్ వచ్చింది, దాని ఆపర్చునిటీస్ మీకు తెలియట్లేదు. ఒకసారి అక్కడ చదివే స్టూడెంట్స్తో వీలైతే డిస్కస్ చేయండి. తొందరపడి ఫోర్త్ రౌండ్లో, ఇది ఫోర్త్ రౌండ్, ఫోర్త్ రౌండ్లో చాలామంది ఐఐటీలు ఇంకా డబ్బులు వెనక్కి రావాలి కాబట్టి డబ్బులు ఇవాళ కాబట్టి రేపు సంపాదించుకుంటాం. ఫిఫ్త్ రౌండ్ కూడా చూడమనేదే నా సలహా. ఒక్కసారి ఆగండి, ఆలోచించండి, ఐఐటీలను అంత తొందరగా వదిలేయకండి. దీనికన్నా బెటర్ ఆప్షన్ ఉంటేనే వదిలేయండి తప్ప తొందరపడి దీన్ని వదలొద్దు అనేటువంటిది నా sincere advice to all my students. So wish you all good luck. ఒక్కసారి ఆలోచించుకోండి. మళ్ళీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునేటువంటి అవకాశం, తిరిగి చూసుకుంటే మనం మంచి పొజిషన్లో ఉండాలి తప్ప అయ్యో అప్పుడు వదిలేసామనే బాధ అనేది ఉండకూడదనే ఉద్దేశంతో ఒక్కసారి గుర్తు చేస్తున్నాను నేను. సో సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటే మీ కెరీర్కి హెల్ప్ అవుతున్న ఉద్దేశంతో ఈ మాట చెప్పాను. So wish you all good luck. Thank you.